ఓం నమో మహానందీశ్వరాయ. శ్రీ విశ్వావసునామ సంవత్సర దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు దీక్షాపూర్వకంగా విశేషంగా మహానంది క్షేత్రంలో ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నవరాత్రి ఉత్సవాలు అనేటువంటిది జరుగుతుంది. ప్రధానంగా మనకి దేవీ భాగవతంలో శరత్కాలే మహాపూజ క్రియతే యాచ వార్షికి అని చెప్పి మనకి దేవీ భాగవతం చెప్తుంది.
ఇక్కడ కుదరలేదు సార్.
శరత్కాలం అంటే శరదృతువు మొదలయ్యేటువంటి తొలి 9 రోజులు కూడా అమ్మవారు దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయడానికి వివిధ రూపాలు అలంకారాలు దాల్చి ఈ యొక్క సమస్త లోకాన్ని కూడా ప్రాణకోటిని రక్షిస్తుంది అని చెప్పి మనకి దేవీ భాగవతంలో చెప్పి, ఆ రకంగా ఈ 9 రోజులు కూడా అమ్మవారికి విశేషమైనటువంటి ఆరాధనలు చేయాలి అనేటువంటిది శాస్త్రవాక్యం కాబట్టి దాన్ని అనుసరించి మహానంది క్షేత్రంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మనకి ఈ యొక్క దేవీ నవరాత్రి ఉత్సవాలు అనేటువంటిది వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఈసారి మనకి ఎప్పుడూ లేని విధంగా 11 రోజుల పాటు నవరాత్రి రావడం అనేటువంటిది ఈ సంవత్సరం యొక్క ప్రత్యేకంగా మనం చెప్పుకోవాలి. మనకి అట్లాగే ప్రతిరోజు కూడా ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్టం కాత్యాయనీతి చ, సప్తమం కాళరాత్రీతి మహాగౌరీతి చాష్టమం, నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గా ప్రకీర్తితాః అని మనకి భాగవతంలో చెప్పబడుతుంది. కాబట్టి ఆ యొక్క భాగవతంలో చెప్పిన విధంగా అమ్మవారు ఒక్కో రోజు ఈ యొక్క దుష్టుల్ని సంహరించడానికి అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా మొదలయ్యి, శైలపుత్రిగా మొదలయ్యి, చివరి రోజు సిద్ధిదాత్రి అనేటువంటి రూపంగా ప్రతిరోజు కూడా ఒక్కో రూపాన్ని స్వీకరించి ఆ యొక్క దుష్ట సంహారం అనేటువంటిది చేస్తుంది. కాబట్టి ఆ యొక్క దుష్ట సంహారం చేసేటప్పుడు అమ్మవారికి ప్రీతిగా మనం అమ్మవారికి ప్రీతిగా ఉండేటువంటి శ్రీచక్రార్చనలు కానీ లేదా విశేషమైనటువంటి చండీ యాగములు కానీ అమ్మవారిని కీర్తించేటువంటి మంత్రములతో అనుష్ఠానములతో ఈ యొక్క ఉత్సవాలు అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా శతచండీ యాగం కూడా జరుగుతుంది. అట్లాగే సాయంత్రం మనకి సహస్ర దీపాలంకార సేవ అనేటువంటి ఊంజల్ సేవ కార్యక్రమం, అనంతరం గ్రామోత్సవం అన్నీ కూడా జరుగుతుంది. ఈ సంవత్సరం మనం ఎప్పుడూ లేని విధంగా మహానంది క్షేత్రంలో తొలిసారిగా లోపల ఉన్నటువంటి కామేశ్వరి అమ్మవారి మూలమూర్తికి కూడా ప్రత్యేక అలంకారాలు చేయాలని చెప్పేసి ఈవో గారు నిర్ణయించడం అనేటువంటిది జరిగింది. దానికి అనుగుణంగా ప్రత్యేకంగా అలంకారం చేసేటువంటి నిపుణుల్ని కూడా తెప్పించి అమ్మవారికి కూడా ఈసారి ఒక్కో రోజు ఒక్కో రూపంగా అమ్మవారిని అలంకరించడం జరుగుతుంది. అట్లాగే మనకి ఉండేటువంటి అమ్మవారు కామేశ్వరి అమ్మవారు కాబట్టి ఈ యొక్క ఈశ్వరుడికి చెప్పేటువంటి అర్ధనారీశ్వర తత్వం అనేటువంటిది కామేశ్వరి అమ్మవారి దగ్గర నుంచే పుట్టింది. కాబట్టి విజయదశమి రోజున తొలిసారిగా శివకామేశ్వరి అనేటువంటి, అంటే ఈశ్వరుడు కామేశ్వరి అమ్మవారు ఇద్దరూ కలిసి ఉండేటువంటి ఒక రూపాన్ని ఈసారి ప్రత్యేకంగా విజయదశమి రోజు శివకామేశ్వరి అనేటువంటి అలంకారం కూడా మూలమూర్తికి చేయబడుతుంది. కాబట్టి ఈ యొక్క వైభవ ఫలం అనేటువంటిది మన రాష్ట్రానికి మన దేశానికి అంతా కూడా కలిగి అందరూ కూడా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, చక్కటి వానలు పడాలి, తటాకాలంతా నిండాలి, పంటలు బాగా పండాలి, అందరూ కూడా చల్లగా ఉండాలనేటువంటి లోక కళ్యాణం కొరకు చేసేటువంటి ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల్లో భక్తులు విరివిగా మహానంది క్షేత్రానికి విచ్చేసి అమ్మవారికి జరిగేటువంటి వైభవాన్ని ప్రత్యక్షంగా చూసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం.